టీజీఎస్ ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగనుంది. రేపటి నుంచి ఆర్టీసీ కార్ కార్మికులు నిరవధిక సమ్మెలో పాల్గొనున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఆర్టీసీ జేఏసీ జరిగే చర్చలు కనుక విఫలమైనట్లయితే రేపటి నుంచి ఖచ్చితంగా ఆర్టీసీ నిరవధిక సమ్మెలో పాల్గొంటామని చెప్పేసి కూడా ఆర్టీసీ కార్మికులు ఆ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో ఈరోజు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అలాగే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కూడా ఆర్టీసీ జేఏసీ ఈరోజు చర్చలకు కూర్చుంటుంది. అసలు ఆర్టీసీ కార్మికులు సమ్మె ఎందుకు చేయాలనుకుంటున్నారు, అసలు సమ్మె ప్రధాన ఉద్దేశం ఏంటో తెలుసుకోవడానికి సో మన దగ్గర కొంతమంది ఆర్టీసీ జేఏసీ అధికారులు మన దగ్గర కొంతమంది అందుబాటులో ఉన్నారు. ఒక్కసారిగా వారితో మాట్లాడి మనం మరింత సమాచారం తెలుసుకుందాం. సో సార్ చెప్పండి, అంటే యాక్చువల్గా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని చెప్పేసి కూడా ప్రధానంగా మీ ఆర్టీసీ కార్మికులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. సో మరి ఈరోజు సమ్మె చేయడానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఆ ప్రభుత్వానికి మీరు ఏమేమి డిమాండ్లు ప్రభుత్వానికి మీరు విన్నవిస్తున్నారు ఈరోజు?
దీర్ఘకాలంగా ఆర్టీసీ కార్మికులు అనేక సమస్యలతోని సతమతం అవుతున్నారు. ఇటు పరిస్థితుల్లో మరి ప్రభుత్వం ఎన్నికల ముందు ఆర్టీసీ కార్మికుల సమస్యల్ని మేము పరిష్కరిస్తామని, అట్లాగే యూనియన్ని పునరుద్ధరిస్తామని, రావాల్సినటువంటి బకాయిలు ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి రెండు వేల పదిహేడు పే స్కేల్ సంబంధించిన బకాయిలు కానీ, రెండు వేల ఇరవై ఒకటి జరగాల్సిన పే స్కేల్ కానీ అన్నీ మేము చేస్తాం, ఆర్టీసీ సమస్యలు మేము పరిష్కరిస్తామని హామీ ఇచ్చడం వలన మరి ఆర్టీసీ కార్మిక వర్గం కూడా మరి గవర్నమెంట్ చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలు నమ్మి వారి ప్రభుత్వానికి ఓటేసి వారిని అధికారంలో తేవడం జరిగింది. తెచ్చి కూడా దాదాపు above one and half year అయినప్పుడు కూడా కార్మికుల సమస్యల పట్ల కానీ, వారి ఇబ్బందుల పట్ల కానీ, యాజమాన్యం కానీ, ప్రభుత్వం కానీ ఎటువంటి సానుకూలమైన దృక్పథం లేకుండా కాలయాపన చేస్తున్నారు. గత ఎనిమిది తొమ్మిది నెలల నుంచి జేఏసీగా ఏడు ఎనిమిది సంఘాలు మేము ఏర్పడి కార్మికుల సమస్యల పట్ల మేము అనేక రకాలుగా విధాలుగా అనేక పోరాటాల్లో భాగంగా యాజమాన్యం దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తేవడం జరిగింది. ఇటు విషయాన్ని సమ్మె నోటీస్ ఇచ్చాము, సమ్మె నోటీస్ కూడా ఇచ్చాము. ఆ సమ్మె నోటీస్ ఇచ్చి కూడా దాదాపు ఒక నెల రోజులు అయినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి కానీ యాజమాన్యం ఎటువంటి స్పందన సమస్యల పరిష్కారం పట్ల లేనందువల్ల తప్పని పరిస్థితుల్లో మరి మేము ఈ సమ్మె వైపు వెళ్ళవలసి వస్తుంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో బాధ్యత తీసుకొని ప్రభుత్వం కానీ యాజమాన్యం చొరవ తీసుకొని మరి ఆ సమ్మె నివారించి ప్రజలకు కలిగేటువంటి ఇబ్బందుల్ని తొలగించి మరి మాకు న్యాయం చేయాల్సి మనం చేసుకుంటున్నాం.
సో బ్రదర్, మరో నాయకులు కూడా మనకు అందుబాటులో ఉన్నారు, ఒకసారి వారితో కూడా మాట్లాడదాం. సో బ్రదర్ చెప్పండి, ప్రధానంగా అంటే టీజీఎస్ ఆర్టీసీగా ఆవిర్భవించిన తర్వాత ప్రధానంగా మీ డిమాండ్లు ఏంటంటే గత ప్రభుత్వంలో దాదాపు ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వంలో విలీనం చేయలేదు. సో ఇప్పుడు ప్రస్తుతం మీకున్న ప్రధానమైన డిమాండ్లు ఏంటి?
ఇంతకుముందు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎన్నో సందర్భాల్లో ఆర్టీసీ వాళ్ళు ఎన్నో ఎన్నో ఇచ్చుకోవటం కూడా జరిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ అప్పుడు కూడా ఒక పరిష్కారం అనేది దొరకలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు వస్తే కంపల్సరీగా మా ఆర్టీసీకి లాభదాయకంగా ఉంటాము, అందరం కూడా కంపల్సరీగా మేము ఉద్యోగం కంపల్సరీగా చేసుకోవడానికి మాకు అన్ని ఎవిడెన్స్ ఉంటాయి, తర్వాత మా ఉద్యోగం భద్రత కల్పిస్తారని ఈ యొక్క తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంగా తేవడానికి ఆర్టీసీ వాళ్ళు కూడా కృషి చేయడం జరిగింది. కానీ ఇప్పుడున్న పొజిషన్ చూస్తే ఆర్టీసీ వాళ్ళని కనీసం ఇప్పుడున్న ప్రభుత్వం ఏ యొక్క చిన్న డిమాండ్స్ని కూడా వాళ్ళు పరిష్కరించకపోవటం వల్ల రేపటి నుంచి ఖచ్చితంగా వాళ్ళు ధర్నాకు దిగటానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈరోజు జరిగే చర్చలను బట్టి మరి రేవంత్ రెడ్డి గారు అదే విధంగా మరి పొన్నం ప్రభాకర్ గారు ఏవైతే మరి నిర్ణయం తీసుకుంటారో దాన్ని బట్టి ఈ యొక్క యూనియన్ కూడా ముందుకు పోయే అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు గవర్నమెంట్ అధికారంలో రాకముందు ఎన్నో వాగ్దానం చేసింది రేవంత్ రెడ్డి గారు. మేము మహాలక్ష్మి పథకం పెట్టినా నూట యాభై వంద మంది ఎక్కినా కానీ మేము డ్యూటీలు చేస్తున్నాం. మేము అంతకాలం పదహారు గంటల డ్యూటీ, డ్రైవర్లు డబల్ డ్యూటీ చేస్తున్నారు. అయినా కానీ మాకు ఏమీ న్యాయం చేయలేకపోతున్నారు. మాకు రావాల్సిన ప్రభుత్వ బకాయిలు, పే స్కేల్ ఇవన్నీ పెండింగ్స్ ఉన్న బకాయిలు అన్నింటినీ మాకు చెల్లించాలి. మాకు రక్షణ ఉండాలి, డ్రైవర్ కండక్టర్లకి ఉద్యోగ భద్రత ఉండాలి. వెంటనే మమ్మల్ని గవర్నమెంట్లో విలీనం చేయాలి ఆర్టీసీని. అది మా ప్రధాన డిమాండ్.
ఆర్టీసీ మహిళా కార్మికులు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా ఆ మహిళా కార్మికులతో కూడా మనం మాట్లాడదాం. సో అమ్మ చెప్పండి, మీకున్న ఇబ్బందులు ఏంటి? ప్రభుత్వాన్ని మీరు విన్నవించేది ఏంటంటే మీ తరపున మహిళా కార్మికుల తరపున మీరు ప్రభుత్వానికి ఏం విన్నవించదలుచుకున్నారు? ప్రధానంగా మీ సమస్యలు ఏంటి?
గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము చెప్పేది ఏంటంటే, ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కంటే వాళ్ళకంటే ఎక్కువగా మేమే సంతోషించాము. ఎందుకంటే గత ప్రభుత్వంలో సమ్మె చేసి మేమేమీ సాధించుకోలేకపోయాం, మా తోటి కార్మికులను పోగొట్టుకున్నాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా మా బతుకులు మారుతాయి అనుకున్నాము. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, అధికారంలోకి వచ్చిన మొదటి సంతకం విలీనం మీదే పెడతామని చెప్పారు. ఆ మాటకు మేము ఎంతో సంతోషించాము. ఆయన గెలిచిన రోజు చాలా ఆయన కంటే ఎక్కువ మేమే సంతోషపడ్డాము. కానీ ఇప్పుడు రెండు పిఆర్సీలు ఇవ్వాలి, ఒకటి ఇచ్చారు, దానికి కూడా మేము సంతోషపడ్డాము. అలాగే ఇంకో పిఆర్సీ ఇచ్చి మమ్మల్ని ప్రభుత్వంలో విలీనం చేస్తే మేము చాలా సంతోషిస్తాము, ఆయనకి రుణపడి ఉంటాము. అలాగే ఈ మహాలక్ష్మి పథకం పెట్టిన తర్వాత మా మీద చాలా భారం పడుతుంది. అన్ని ఇంతకుముందు స్పెషల్ ఆఫ్ డ్యూటీలు ఉండేవి, ఇప్పుడు అన్ని ఓటీ డ్యూటీలు చేశారు. పదహారు గంటల వరకు డ్యూటీ చేస్తున్నాము. యాభై మంది ఎక్కే బస్సులో వంద నూట యాభై మంది ఎక్కుతున్నారు. అయినా మేము ఓపికగా డ్యూటీలు చేస్తున్నాము. వాళ్ళ ఆధార్ కార్డులు తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా గొడవలు పెట్టినా ఓపికతో డ్యూటీలు చేస్తున్నాము. ఎందుకంటే మాకు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని, మా బతుకులు బాగుపడతాయని చెప్పే ఆశతో మేము చేస్తున్నాము. పెద్ద మనసుతో మమ్మల్ని చర్చలకు పిలిచి మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే మేము కూడా రేపు సమ్మెకి వెళ్ళడానికి సిద్ధంగా లేము. ఏదైంది మా సమస్యలు పరిష్కరించడానికి ఒక అవకాశం కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం.
చూశారు కదా, పూర్తిగా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలి, మమ్మల్ని కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి. పక్క రాష్ట్రంలో జగన్ హయాంలో ఆర్టీసీని ఆ ప్రభుత్వంలో విలీనం చేశారు. ఆ వేతన సవరణ జరగాలి. ఆ మహాలక్ష్మి పథకం పేరిట ఆర్టీసీ కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్నారు. దాదాపు పదహారు గంటల పాటు మేము శ్రమ చేస్తున్నాము. మా శ్రమని పని పని గంటలు కూడా తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఆర్టీసీ కార్మికులు రేపటి నుంచి నిరవధిక సమ్మెలో పాల్గొన్న పరిస్థితి కనబడుతోంది. ఈరోజు ఆ ప్రభుత్వంతో కనుక చర్చలు విఫలమైతే కనుక రేప అంటే ఈరోజు అర్ధరాత్రి నుంచే కూడా ఆర్టీసీ కార్మికులు నిరవధిక సమ్మెకు దిగున్నారని చెప్పాలి. సో ఇది ఖమ్మం ఆర్టీసీ డిపో నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega nine TV, Khammam నుంచి.